Audio Jungle.
వాళ్ళది కూడా తీస్తే అయిపో.
ఆ? ఆగు.
సిఐ గారు మాట్లాడుతారు.
ఆగు, ఆగు, ముంగటికి పోకు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ high high Congress, high high Congress, Congress party. High high Congress, high high Congress, Congress. Party, Congress party. High high Congress, high high Congress, నాయకత్వం. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి జై కాంగ్రెస్. మాజీ ఎమ్మెల్యే గారు రసమయి బాలకిషన్ గారు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అవక అవకతవకలు జరిగాయని, ఇందిరమ్మ కమిటీ సభ్యులు డబ్బులు వసూలు చేసి ఇండ్లు మంజూరు చేశారని, మరియు కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశారని కొన్ని నిరాధారమైన ఆధారాలు లేని, అంటే అక్కస్తోటి ఈ ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక వీళ్ళకు మంచి పేరు వస్తుందని అక్కస్తోటి కొన్ని తప్పుడు విషయాల విషయంలో ఈరోజు ధర్నా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అట్టి విషయం మీద మేము వాస్తవానికి మేము మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు వాళ్ళ ధర్నా డిస్టర్బ్ చేస్తామని రాలే. అన్ని గ్రామాల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ విషయాన్ని తెలుసుకొని ఇట్లా ఎందుకు ఈయన ఇట్లా చేస్తుండు, వాళ్ళు పది సంవత్సరాలు ఉండి కూడా ఒక ఇల్లు ఇయ్యలేని ఈ రసమయి బాలకిషన్ ఇట్లా కష్టపడి పనిచేస్తున్న కాంగ్రెస్ కార్యకర్తల మీద ఎందుకు తప్పుడు వా తప్పుడు వార్తలు చేస్తుండు, కవ్వంపల్లి సత్యనారాయణ ఎందుకు తప్పుడు వార్తలు రాస్తుండు చే చెప్తున్నా ఉద్దేశం కొద్దీ ఇలా లబ్ధిదారులే మా దగ్గరికి వచ్చి మీరు మా వెంట రండి, మేము అడుగుతాం రసమయి బాలకిషన్ అసలు ఎందుకు ఇట్లా చేస్తుండు, మరి మేము ఎవరికి డబ్బులు ఇచ్చినాం అని చెప్పేసి వాళ్ళే స్వయంగా మమ్మల్ని తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. సరే, మేము మేము వచ్చిన తర్వాత మేము పక్కకే ఉన్నాం, లబ్ధిదారులు ఆ రసమయి దగ్గరకు పోయి మాట్లాడదామని మాట్లాడదామనే ఉద్దేశం కొద్ది వెళ్తే ఇక్కడ ఉన్న పోలీసులు వారిని అక్కడ ఓనియకుండా అడ్డుకొని మహిళలను చూడకుండా, సరే మమ్మల్ని అంటే అరెస్ట్ చేసిళ్ళు, మహిళలను చూడకుండా కూడా లబ్ధిదారులను లబ్ధిదారులను పోలీసు వాహనంలో తీసుకెళ్ళి తీసుకెళ్ళడం జరిగింది. రసమయి బాలకిషన్ గారు, మీరు ఆరోపణలు చేస్తున్నారు కదా, మీరు ప్రతి గ్రామానికి రండి, మేమందరం రచ్చబండ ఏర్పాటు చేస్తాం, లబ్ధిదారులతో రచ్చబండ ఏర్పాటు చేస్తాం, ప్రతి ప్రతి లబ్ధిదారు ఇంటికి మిమ్మల్ని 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 తీసుకొని పోతాం. ఎవరికి ఆడ ఎవరికి వచ్చిన ఇండ్లు నిజమైన లబ్ధిదారులకు వచ్చినాయా, లేకుంటే మీరు గతంలో ఇల్లు కట్టుకున్న వాళ్ళకు మూడు మూడు లక్షలు అని చెప్పేసి కొన్ని కాగితాలు ఇచ్చిళ్ళు, మరి అట్లా ఇట్లా మేము ఇచ్చినామా? మీరు ఒకసారి వస్తే ఊరూరికి తిరిగి రండి, మీరే స్వయంగా మీకు స్వాగతం పలికి తీసుకొని పోతాం. అట్లా అంటే ఇట్లాంటి అంటే తప్పుడు వార్తలు ఇచ్చి జనాలను తప్పుదో పట్టించడం కాదు. నువ్వు నిజమైన నాయకుని, నువ్వు ఒక పది సంవత్సరాలు ఇక్కడ నువ్వు చేసినావు, నువ్వు ఎన్ని ఇళ్లలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినావు నువ్వు ఒకసారి చెప్పు. మీ నాయకుడు కట్టించిండా, మీరు కట్టించిండా, ఎవరు కట్టించో చెప్పు. అంతేగాని ఇలాంటి తప్పుడు వార్తలు చేసి ఏదో సరే ఓనాడు మార్చిలో ఒక అంటే నెలకొకసారి వచ్చి ఏదో ఒకటి చేయాలా నేను, లేకుంటే జనాలు నన్ను మర్చిపోతున్న ఉద్దేశం కొద్దీ ఏదో ఒకటి చేసుకుంటూ వచ్చి నువ్వు కంప్లీట్గా ఫెయిల్ అవ్వడు తప్ప నీకు పాస్ మార్కులు ఇదివరకు కూడా వల్లేదు, పడేవి కూడా. ఎందుకంటే పారదర్శకంగా లబ్ధిదారులు బాయాప్త చెప్పిండు మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, బాయాప్త చెప్పిండు. మన దగ్గర నలభై రెండు వేల లబ్ధిదారులు ఉన్నారు. దానికి కారణం ఎవరు? నువ్వు గత పది నువ్వు గత పది సంవత్సరాలు పరిపాలన చేసినావు. ఆ పది సంవత్సరాల పరిపాలన నువ్వు కొంతమందికి ఇచ్చేది ఈ రోజు లబ్ధిదారులు తగ్గురు. అయినా నువ్వు ఇవ్వకుండా ఈ రోజు వారిని మోసం చేసి ఈరోజు ఇంతమంది లబ్ధిదారులు తయారు చేసి తయారు చేసినావు. అయినా కూడా రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఈయన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ప్రతి లబ్ధిదారునికి విడుదల వారిగా ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఖచ్చితంగా ఇస్తాం. అసలు నీకు ఇంకో సొయ్యి లేదు. మీ టీఆర్ఎస్లో కూడా మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. మాకు అదే దురుద్దేశం ఉంటే మీ పార్టీ పార్టీల పరంగా ఆలోచించుంటే మేము అట్లా ఇచ్చేవాళ్ళం కాదు. అయినా కూడా లబ్ధిదారులు లబ్ధిదారులే, మనకు పార్టీలతో పని లేదు. మనం రేపు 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 పబ్లిక్లకు అయితే వాస్తవాలు ఉండాలని చెప్పేసి మీ టీఆర్ఎస్ వాళ్ళకు కూడా మేము ఇచ్చినాం. అది మా సంకల్పం, అది మా నిబద్ధత. ఇట్లాంటి ఇంకొకసారి తప్పుడు సమస్య చేస్తే మాత్రం ఖచ్చితంగా నిన్ను వదిలే వదిలే ప్రసక్తే లేదు. నువ్వు ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రతిసారి ఫెయిల్ అయిపోయినావు, ఎప్పుడు కూడా నువ్వు సక్సెస్ కాలేవు, కావు కూడా. ఎందుకంటే నీ దగ్గరనే బొచ్చెడు తప్పులు ఉన్నాయి, అవన్నీ మేము చెప్పదలుచుకోలేదని ప్రజానీకానికి తెలుసు. అందుకే నువ్వు ఇట్లాంటి వ్యక్తి కాబట్టి నిన్ను జనాలు నిన్ను నేను అక్కడ కూర్చున్న పెట్టిళ్ళు. మీరు ఎన్ని ఎన్ని అబద్ధాలు ఆడినా ఎన్ని చేసినా కూడా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తాం, ప్రజా శ్రేయస్సు కోరుతాం, ప్రజలకు లబ్ధిదారులకు వంద శాతం ఎలిజిబుల్ లబ్ధిదారులకు మేము పథకాలు ఇస్తామని చెప్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో మా తిమ్మాపురం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ హాజరు కావడం జరిగింది. అశ్వరందుకు నా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు.